నా పేరు సూర్య. నేను కర్నూలు జిల్లాలో ఒక ప్రైవేట్ ట్రావెల్స్ కార్ నడుపుతూ ఉంటాను. నాకు డ్రైవింగ్ అంటే ప్రాణం. కానీ గతేడాది శీతాకాలంలో జరిగిన ఒక సంఘటన నా జీవితాన్ని మార్చేసింది. ఇప్పటికీ ఆ రాత్రి గుర్తుకు వస్తే నా ఒళ్ళు జలదరిస్తుంది. ఆ రోజు రాత్రి సుమారు 10 గంటలవుతోంది. శ్రీశైలం అడవి ప్రాంతం గుండా వెళ్లే ఘాట్ రోడ్డుపై నా కారులో ఒంటరిగా వస్తున్నాను. బయట విపరీతమైన మంచు కురుస్తోంది. దానికి తోడు చిరుజల్లులు. రోడ్డుపై జనసంచారమే లేదు. నా కారు హెడ్లైట్ల వెలుతురు తప్ప అంతా కారు చీకటి. సరిగ్గా ఒక మలుపు దగ్గర తెల్లటి చీర కట్టుకున్న ఒక అమ్మాయి ఒంటరిగా నిలబడి ఉండటం చూశాను. అంత అర్ధరాత్రి ఆ అడవిలో ఆమెను చూడగానే ఒక్క క్షణం భయమేసింది. కానీ ఆమె సహాయం కోసం చేయి ఊపడంతో కారు ఆపాను. ఆమె దగ్గరికి రాగానే నా భయమంతా మాయమైపోయింది. ఆమె ముఖం అంతా చీకట్లో కూడా చంద్రబింబంలా మెరిసిపోతోంది. ఏమండి, ముందుకు ఒక 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న మల్లమ్మ తోట దగ్గర నన్ను దించుతారా? మా ఇంట్లో వాళ్ళు ఎదురుచూస్తుంటారు అని అడిగింది. ఆమె గొంతు ఎంతో మధురంగా ఉందంటే తెలియకుండానే ఆమెకు సాయం చేయాలనిపించింది. సరేనమ్మా, కూర్చోండి అని చెప్పాను. ఆమె కారులో వెనక సీట్లో కూర్చుంది. కారు స్టార్ట్ చేశాను. కాసేపటికే కారులో ఒక వింతైన సువాసన వ్యాపించింది. అది మల్లెపూల వాసనలా ఉంది. అద్దంలో నుంచి ఆమెను గమనిస్తున్నాను. ఆమె ఏమీ మాట్లాడకుండా కిటికీలో నుంచి బయట అడవిని చూస్తోంది. మీ పేరేంటమ్మా అని అడిగాను. నా పేరు స్వప్న అని మెల్లగా సమాధానమిచ్చింది. అంత రాత్రి ఒంటరిగా ఎందుకున్నావు అని అడిగితే ఆమె చిన్నగా నవ్వి, ప్రేమించిన వాడి కోసం ఎదురు చూస్తున్నాను అంది. ఆ నవ్వులో ఏదో తెలియని బాధ, వింతైన ఆకర్షణ ఉన్నాయి. మెల్లగా కారు దట్టమైన అడవి ప్రాంతంలోకి వెళ్ళింది. ఒక్కసారిగా కారు ఇంజన్ మొరాయించి ఆగిపోయింది. ఎంత ప్రయత్నించినా కారు స్టార్ట్ అవ్వడం లేదు. బయట పిడుగుల శబ్దాలు మొదలయ్యాయి. నేను కారు దిగి బ్యాటరీ చెక్ చేయడానికి వెళ్తుంటే స్వప్న కూడా కారు దిగి నా వెనక వచ్చి నిలబడింది. ఆ సమయంలో మెరుపులు మెరిశాయి. ఆ వెలుతురులో నేను నేలవైపు చూశాను. స్వప్న నీడ నేల మీద పడటం లేదు. నా గుండె ఒక్కసారిగా ఆగినంత పనైపోయింది. మనిషికి నీడ లేకపోవడం ఏమిటి? నేను వణుకుతూ ఆమె వైపు తిరిగాను. అప్పటి వరకు దేవకన్యలా ఉన్న ఆమె ముఖం మెల్లగా మారిపోతోంది. ఆమె కళ్ళు నిప్పు కణాల్లా ఎర్రగా మారాయి. ఆమె చర్మం పాలిపోయి వికృతంగా తయారవుతోంది. ఏమైంది కార్తీక్, భయపడుతున్నావా? నన్ను మల్లమ్మ తోట దగ్గర దించుతావు కదా అని ఆ ఒక భయంకరమైన గొంతుతో అరిచింది. ఆమె ఆకలి తీర్చుకోవడానికి నా వైపు రావడం మొదలుపెట్టింది.
నేను కారునక్కడే వదిలేసి అడవిలోకి ప్రాణభయంతో పరిగెత్తాను. ఆమె నా వెనక నుంచి వికటహాసం చేస్తూ నన్ను వెంటాడుతోంది. పరిగెత్తుతూ పరిగెత్తుతూ రోడ్డు పక్కనే ఉన్న ఒక చిన్న హనుమంతుడి గుడి దగ్గరికి చేరుకున్నాను. ఆ గుడి మెట్ల ఎక్కి విగ్రహాన్ని గట్టిగా పట్టుకున్నాను. స్వప్న గుడి ప్రాంగణంలోకి అడుగు పెట్టలేక బయటే ఉండి గర్జిస్తోంది. ఎన్నాళ్ళక్కడ దాక్కుంటావు? తెల్లవారేలోపు నువ్వు నా చేతికి దొరకాల్సిందే అని హెచ్చరించింది. అర్ధరాత్రి కావడంతో అడవిలో ఎవ్వరూ లేరు. సరిగ్గా 3 గంటల సమయంలో ఒక పాత సైకిల్ మీద ఒక ముసలి వ్యక్తి అటుగా వస్తున్నాడు. ఆయన మెడలో రుద్రాక్షలు, చేతిలో ఒక పాత లాంతరు ఉంది. ఆయన రాగానే స్వప్న ఒక్కసారిగా మాయమైపోయింది. ఆ పెద్దాయన నా దగ్గరకు వచ్చి, ఏం బాబూ, ఈ మాయావి వలలో పడ్డావా? రా, నేను నిన్ను సురక్షితంగా ఊరిలోకి చేరుస్తాను అని చెప్పాడు. ఆయన సైకిల్ వెనక నేను కూర్చున్నాను. కానీ గమనించాల్సిన విషయమేంటంటే ఆ పెద్దాయన సైకిల్కి కూడా నీడలేదు. నా భయం రెట్టింపయింది. నేను ఎవరితో వెళ్తున్నాను అని ఆలోచిస్తుండగానే ఆయన నన్ను ఊరి పొలిమేర వద్ద ఉన్న శివాలయం దగ్గర దింపాడు. లోపలికి వెళ్ళు, ఇక్కడ నీకు ఏ అపాయం జరగదు అని చెప్పి మాయమైపోయాడు. మరుసటి రోజు ఉదయం ఊరి వాళ్ళు వచ్చి నన్ను నిద్రలేపారు. నేను జరిగిన విషయాన్ని చెప్పగా వారు ఒక భయంకరమైన సత్యాన్ని చెప్పారు. 10 ఏళ్ల క్రితం స్వప్న అనే అమ్మాయిని కొందరు దుర్మార్గులు ఆ అడవిలో చంపేశారని, అప్పటి నుండి ఆమె ఆత్మ డ్రైవర్లను వేధిస్తుందని చెప్పారు. ఇక నన్ను రక్షించిన పెద్దాయన ఆ ఊరి పాత ఫారెస్ట్ గార్డని, ఆయన 5 ఏళ్ల క్రితమే మరణించారని చెప్పారు. నేను ఇంటికి తిరిగి వచ్చాక నా కారు కీసు టేబుల్ మీద ఉండటం చూసి షాకయ్యాను. నేను కీస్ అడవిలోనే వదిలేశాను కదా. అదే సమయంలో నా ఫోన్కి ఒక మెసేజ్ వచ్చింది. అది అడవిలో కారు వెనక సీట్లో కూర్చున్న స్వప్న ఫోటో. దాని కింద ఇలా ఉంది: నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీ కారులో నేను ఉంటాను. మల్లెపూల వాసన గుర్తుందా? అప్పటి నుంచి నేను డ్రైవింగ్నే మానేశాను. కానీ ఇప్పటికీ అర్ధరాత్రి అయితే నా కారు డోర్లు ఎవరో తీస్తున్నట్టు, కారులో నుంచి మల్లెపూల వాసన వస్తున్నట్టు అనిపిస్తుంది. తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అర్ధరాత్రి వేళల్లో అపరిచిత వ్యక్తుల అందాన్ని చూసి మోసపోకండి. మీరు చేసే చిన్న సాయం మీ ప్రాణానికే ముప్పు కావచ్చు.